4 బియ్యం బస్తాలు కొట్టుకపోయినాయి, ఒక గేద పోయింది, 3 కోళ్ళు పోయినాయి, గిన్నె చెమ్ము ఏం లేకుండా పోయింది. వాడ 100 మోపుల గడ్డి పోయింది. ఆ వాడ
కాదా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంట్లో ఏం లేకుండా పోయింది కదా, మంచం కానించి బాయ నాకు ఏం లేకుండా బాయ.
ఏం కాదు, ధైర్యం ఉండు. బాధపడద్దు, బాధపడద్దు. పోయిందే పోయింది ఇక.
కాదు సార్, ఇంట్లో ఏమన్నా ఉంటే పోలే, కొద్దిగా అయితే మేము కొట్టుకోపోయేటోళ్ళం ఉన్నాం, జరైతే వెళ్ళిపోదాం.
మనం బతుకున్నాం కదా, సరిపోయింది.
ఇక్కడ ఒక్కరు అంతా వెళ్ళిపోయారు, మేము ఇల్లు పండుకున్నాం. పండుకునే వరకే ఒకరు లొల్లి పెట్టిర్రు. ఏందో లొల్లి అవుతుందని ఇక్కడికి వచ్చి చూసే వరకు ఏమున్నది, ఈ కాళ్ళ కిందికి రానే వచ్చి మంచం లేపుతాను. మంచం లేపితే మంచం పోని కంచం పోని అన్ని పోని అమ్మ ఏం పోయినా మన బచ్చేదాన్ని ఇని జాడిపోయారు. ఇక్కడికి వస్తూనే ఉన్నాయి వద్ద.
నీళ్ళు.
నీళ్ళు వస్తాయి.
చిన్నగా మా అల్లుడు వచ్చి ఆ చిన్న పిల్లగా అన్నాడు, మా అమ్మ రేత్రి 12 అయింది, ఆ ఒంటి గంట
ఏ టైం సమీపంలో జరిగింది ఇదంతా? 12 1 గంటకి.
ఒంటి గంట
1:30కు
అప్పటికే నిద్రలో ఉన్నారు మీరు.
మంచి నిద్ర మీద ఉన్నాం సారు.
జ్వరాలు వస్తాయి.
10 వరకు దాకా మేలకతోనే ఉన్నాం, పండుకున్నాం. ఎన్నడైతే రాలేదు కదా, ఇటువంటి పరిస్థితి రాలేదు మాకు. ఇక ఏం పోదు అన్నట్టుగానే పండుకున్నాం. పండుకున్నారికి ఏమో గోడ అయితే అక్కడి నుంచి వరద ఇక్కడి నుంచి వరద రావటం, మొత్తం ఏం లేకుండా దాంచుకపోయింది. అవన్నీ పోయినామైతే మనం అయితే చస్తామని రారే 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 అని బయటకు గుంజుకొని ఇంత లోతు వస్తాను ఒకరికొకరు మాట్టుకొని అవతలికి వెళ్ళిపోయినాం.
నీళ్ళ పడిపోయినావు.
అది సంగతి సారు.
ఈ బియ్యం పోయింది, గొర్రెలు పోయింది, బర్రెలు పోయినాయి, అన్ని పోయినాయి.
బియ్యము, గొర్రెలు, గేద ఒకటి గేద, 3 కోళ్ళు.
కొట్టుకొని పోయిందా?
ఇగో ఈ కోళ్ళ గుట్టే ఇగో మొత్తం లేచిపోయింది,
కోళ్ళు కాదే, మీకు బర్రె కూడా కొట్టుకొని పోయింది.
బయట పోయింది, ఒక గేద పోయింది. అవతల కట్టేసిన కాలువ అవతల కట్టేస్తే ఆ చెట్టుకు అట్నే పడి అటే వెళ్ళిపోయినాయి.
ఆహా, అక్కడ కట్టేసినావా?
అటు పోలేకపోయినాం కాలువ నుంచి, తాడుతోని తాడుతోని వెళ్ళిపోయింది.
తాడుతోటి కడితే తాడే తెగిపోయిందా?
తాడే వెళ్ళిపోయింది. ఎక్కడ పోయిందో ఏడ పోయిందో చచ్చిపోయినట్టు దొరికితే వచ్చు, అది వెళ్ళిపోయింది. అన్నీ పోయినాయి.
ఎక్కడ తింటున్నారు మీరు అందరు ఇప్పుడు? ఎట్లా ఉంది పరిస్థితి మీ తినడానికి?
ఇక్కడ తింటాను, ఇక్కడ తింటాను, ఆడ
ఉప్పు కారం ఏమన్నా ఉన్నదా?
బురదలే ఉంటాను, బురదలే
పంటాను.
బురదలో ఉంటున్నారు.
ఉంటాను, బురదలే పంటాను, అలానే ఉంటాను.
బియ్యం ఇస్తారు సారు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ
అయ్యా సారుని బాంచను 5 బకెట్ పోయినాయి, గాలిపంపు పోయింది, మంచం పోయింది, మా అన్ని పోయినాయి. వండుకున్న గిన్నెలు కూడా లేవు, ఏది లేదు, పక్క చెద్దరు లేదు, బత్తలు అన్ని పోయినాయి. నా చీరలు, కొత్త చీరలు ఒక్కటి దొరికింది. అన్ని పోయినాయి సారు, మాకేం లేదు. నా గూడు పోతేనే ఈ ఊళ్ళే మొత్తం 50 మందికి వస్తాయి వరుస పెట్టి. నా గూడు పోతేనే, నా గూడు చూసిపోతేనే ఈ ఊళ్ళో 50 మందికి వస్తాయి. నాకు నిన్న బియ్యం సంచి కూడా ఇయ్యలే సారు. నాకు ఆఫీస్ కాడ బట్టలు ఇయ్యలే, ఏది ఇత్తలేరు సారు. నా పోయింది, నా వస్తువు పోయింది, నా గుడిసె పోయింది,
సీతక్క మొత్తం ఇచ్చిందట కదా మీకు, డబ్బులు పంపించిందట కదా సీతక్క.
డబ్బులు రాలేదండి, డబ్బులు రాలేదు.
ఇయ్యలే. వాంచను బియ్యం ఇచ్చింది, కాళ్ళ మీద పడ్డా.
బియ్యం ఇచ్చింది. బియ్యం ఇచ్చింది.
కడుపుకు తిని అబద్ధం ఆడద్దు.
వీడికి వచ్చింది, వీడికి వచ్చింది. అయ్యా మరీ పరిస్థితి మా గోరలు ఇట్లా అయిపోయింది అట్లా
బియ్యం ఇచ్చినాయి, కాళ్ళ మీద పడ్డా. అమ్మా నీకో గూడు చూస్తాంలే అన్నది. ఇక పోయింది, మాకు డబ్బులు ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఇస్తే ఇచ్చిన అంటాం.
భరోసా ఇచ్చిళ్ళు మీకు, ఇల్లు కట్టిస్తామని భరోసా ఇచ్చిళ్ళు.
కట్టిస్తామంటే అన్నారు, అన్నారు కానీ అది కట్టేది తెలియదు, పోయేది తెలియదు.
ఏనైనా గూడు చూపెడతలే అన్నది, కాళ్ళ మీద పడ్డా.
ఇల్లు కట్టిస్తాను భరోసా ఇచ్చిళ్ళు కానీ కనీసం ఆ గేదెల డబ్బులు లేదంటే ఇవన్నీ కొన్ని కొన్ని పోయినాయి కదా మీ సామాన్లు, ఆ డబ్బులు ఏమన్నా సహకరిస్తామని చెప్పిల్లా?
ఏమి లేవండి.
ఏది
చెప్పిర్రు, రాసుకొని అయితే పోయిర్రు.
చెప్పిల్లా?
రాసుకొని పోయిర్రు అంతే.
రాసుకొని పోయిల్లు.
ఉన్నదే చెప్పాలి సార్.
పొద్దుకితే ఇక ఈడ ఒక ఈగ ఇన్నే పంటాను
ఇక అన్న పోయిరు బురద, అన్న పోయిరు, అన్ననే ఉంటాను. ఎవరు రానిస్తారు? అసలైన సంసారం కూడా ఇది నాది.
అంతా వెళ్ళిపోయింది.
అన్ని 2500 మంచం పోయింది, 700 పెట్టి కాసాలు కొన్నా. అన్ని రేకులే, గజ్జి గుడిసె కాదు, కమ్మల గుడిసె కాదు, నా అన్ని రేకులే. ఒక్క కంటికి ఒక్క రేకు కూడా పల్లె చూడు ఎక్కడన్నా, ఒక్క రేకు కూడా లేదు.
అవునవునా?
ఆసాలు కొనుక్కున్నాం, రేకులు కొనుక్కున్నాం.
ఒకటేసారి ఫ్లో వచ్చిందా నీళ్ళు?
ఒకటేసారి
ఇగో ఇట్ట, ఇగో ఇటు, ఇగో ఇటు, మూడు ఇళ్ళ వరద నా ఇంటికి వెళ్ళిపోయింది సార్.
ఇది ఇక్కడ ఉప్పలమ్మ గుడి ఉండే సార్, లేకుండా పోయింది అది కూడా.
ఉప్పలమ్మ గుడి కూడా పోయింది చూడు, బండలు కూడా పోయినాయి, లేపుకపోయింది, అన్ని పోయినాయి నాయి, ఏం లేకుండా పోయింది.
అవాళ ఇక అది పరిస్థితి సార్ మా భర్త అది.
అన్ని కొన్నా, మంచం 2600 మంచం.
అగ చూడు, అగ ఇల్లు మొత్తం దాడిచి ఆ ఇల్లు సామాను కూడా ఇది వెళ్ళిపోయింది.
ఇగో మళ్ళీ రేకులు రేకుల మీద పట్ట, ఎవరైనా అడుగురు ఈ ఊళ్ళే, రేకులు రేకుల మీద పట్ట. ఈ రూమ్ ఇక్కడ నుంచి అక్కడికి 2 రూములు, సంసారం అంతా మాది ఇళ్ళనే.
ఇప్పుడు వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు కానీ అక్కడ వస్తున్నారు కానీ మీ దగ్గరకు వచ్చి ఎలాంటి మీకు సమాచారం కూడా అందిస్తలేరు మీ దగ్గరికి.
లేదు లేదు, ఏమైనా గా పార్టీ వాళ్ళు గా ఉద్యోగస్తులే గా కూరగాయలు ఇన్ని బియ్యం ఇచ్చిపోతారు.
బియ్యం కూరగాయలు ఇస్తారు, అబద్ధం ఆడదు. నిన్న ముసలిని పేరు ఎత్తే మేము ఎవరం పోలేదని మాకు ఈయన ఇయ్యలే.
ఇక అందినోడు తింటాను, అందినోడు తింటాను, నేను ఈడ ఈడ అంటాను.
అక్కడక్కడనే అందుకుంటారు,
విన్నారా? ఇక ఇల్లు బాయ పొల్లు బాయ.
ఇటు రాణిస్తలేరు, ఇక్కడ రాణిస్తలేరు.
అక్కడనే అందుకుంటారు.
సారు 3 ఎకరాల పొలం చేసిన మగతకు, 3 ఎకరాలు
పొలం కూడా పోయింది, మంచి
పొలం కూడా పోయిందా?
మగతకు చేస్తే అది పోయింది, లేకుండా పోయింది.
పొలం కూడా పోయింది.
పెట్టుబడి పెట్టినా 30,000, వాళ్ళు ఇంటోళ్ళు రాసుకున్నారు.
బతుకుతున్నాను చేసిన
ఇక మరి నాకు ఇస్తారో ఇయ్యరో.
ఇద్దరు
3 ఎకరాలు చేసిన అప్పు తెచ్చి అది మొత్తం లేకుండా పోయింది.
అది కూడా కొట్టుకుపోయింది, మొత్తం కొట్టుకుపోయింది.
3 ఎకరాలకు ఏం లేదు, కూలి నాలు
మీరేం పని చేస్తారు?
ఇకేం లేదు, కూలే, మాకేం లేదు.
చేసుకోవటమే.
కూలి నాలు చేస్తారు.
కూలి నాలే,
ఐదుగురు ఆడోళ్ళు మాకు, మేము ఐదుగురు ఆడోళ్ళు చదువుకుంటాను.
ఎవరికి కొడుకులు ఎందరు?
లేరు లేరు కొడుకులు లేరు, ఐదుగురు ఆడోళ్ళే.
కొడుకులు లేరు, ఏం లేరు, ఐదుగురు ఆడవాళ్ళే.
అగా ఉన్నూరుకి ఇస్తే వచ్చి నా ఇంటి ఉంటాను.
అవ్వ చిన్న అమ్మాయి.
ఎంతుంది భూమి ఎంతుంది నీకు?
భూమి మాక 15 గుంటలు ఉన్నాయి.
ఎక్కువ లేదు, 15 గుంటలే ఈ ఊరంతా అడుగు. అయ్యా అబద్ధం ఆడకూడదు.
అదే జీవనాధారం
అదే జీవనాధారం.
అదే అన్న ఇంత పోయింది, అంత కొట్టుకుపోయింది, అది అన్న
అది కూడా
అంతేనా?
పోయింది.
కొట్టుకపోయింది,
ఆగే ఆగున్నది, ఆగేమడే పొలం అది కూడా పోయింది.
అది కూడా పోయింది, అది కూడా బాయ్.
నా సొంతం పోయింది, చేసింది పోయింది.
వచ్చిందా ఎప్పుడన్నా గతంలో? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అండి,
ఇదే ఫైట్.
ఇదే ఫస్ట్ టైం
నేను ముసలితనానికి వచ్చిన కానీ ఎన్నో రాలే ఈ వరద
ఎన్నో లేదు,
ఇట్లా రాలే.
రాలే రాలే.
రాలే, మేము ఎన్నడూ కొట్టుకపోలే. ఇగో ఇట్ట పోయేది, ఇగో ఇట్ట పోయేది సారు, ఇగో ఇట్ట పోయేది. చెరువు పైకి మేము కిందికి. ఎన్నాళ్ళు ఉన్నా ఇక్కడ మేము బతకమయ్యా, మేము ఉన్నా లాభం లేదు.
మొన్న కలెక్టర్ వచ్చిండు.
ఎన్నడున్నా మేము గంగపాలు అవుతున్నామే బాంచను. ఇక మరి మాకెక్కనకి ఇంత గుడిసె నేపిరి, నన్ను ఇంత గూడు చూపెట్టిర్రు అని కాళ్ళ మీద పడ్డా.